హాయ్ అండి, ఇక్కడ చూసారా ఏముందో? ఉల్లి వెల్లుల్లి వీటికి తల్లి అయ్యే ఏమంటారు ఆ ప్రమోషన్ ఇచ్చింది నేనే అండి. వీటిని తల్లిని చేసింది నేనే అనమాట. పచ్చిగా చెప్పాలంటే అంటే నేను గుర్తించాను అనమాట, వీటిల్లో అమ్మ అవ్వాలి అనే ఆ తపన నేను గుర్తించాను అనమాట. ఇదిగో వాటర్లో పెట్టాను అంతే. ఇదిగో మంచిగా ఉల్లి కోసలు వచ్చాయి, బేబీస్ వచ్చాయి అనమాట. ఎప్పటి నుంచో లాస్ట్ టైం నేను ఫెయిల్ అయిపోయాను. ఏంటి, ఈ వెల్లుల్లిపాయలు పెంచుకుందాము, మనమే పండించుకుందాము అని అనుకున్నాం కదా. బట్ ఏంటంటే కుండీలో పెట్టిన తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ తీసిన తర్వాత అవి సరిగ్గా పెరగలేదు. ఆ తర్వాత చూసారా ఇంత ఇంత అయిన తర్వాత పోయాయి. ఇప్పుడు ఏంటంటే నేను ఇంత అయ్యేంత వరకు, ఇంత ఇంత పెరిగేంత వరకు ప్లేట్లోనే పెట్టాను, సాయిల్లో పెట్టలేదు. ఇదిగో ఇక్కడ చూసారా, దీనికి కూడా చిన్న చిన్న బేబీస్ రాబోతున్నాయి అనమాట. ఏంటో వీటికి ఫాదర్ని నేనే, ఫాదర్ని నేనే, I'm the father. Okay, వీటిని ఇప్పుడు ఏం చేయబోతున్నాను అంటే ఎక్కడైనా మట్టి వెతకాలి. యాక్చువల్లీ మంచి కుండీ తీసి సాయిల్ మంచిగా రెడీ చేసి దాంట్లో పెట్టాలి. సరే చూద్దాం, ఇప్పుడు నేను సాయిల్ తీయగలిగితే చేస్తా, లేదంటే రేపు ఎప్పుడైనా చేస్తా, అదనమాట. ఇక్కడ చూసారా, ఇది వచ్చి జీజీ ప్లాంట్ అనమాట. ఇదిగో పెళ్ళికెళ్ళి ఒక కళ్యాణ మండపం నుంచి దొంగతనం చేసుకుని వచ్చాను అనమాట. ఇదిగో చూసారా, వేర్లు వచ్చాయి. మా అక్క చెప్పింది, ఈ లీఫ్ని నువ్వు జస్ట్ వాటర్లో పెట్టు, అవే వస్తాయి అని చెప్పేసి. నేను నమ్మలే నేను నమ్మలే ఎక్కడో తేడా కొడుతుంది రాజా, నేను నమ్మలేను రాజా అన్నాను అనమాట. కానీ నిజమే వచ్చింది అదనమాట.